చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ప్రజల ప్రయోజనాల కోణంలో ఒక్కటంటే ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. అన్ని వర్గాల్లో అసంతృప్తి ఉంది. అదిగో వాళ్ళు మొదట సంతకం పెట్టినటువంటి డీఎస్సీ నిర్వహణ సంవత్సరం రోజుల తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయబోతున్న ఆ ఎగ్జిక్యూషన్ కూడా నిరుద్యోగుల కన్నీళ్ల మధ్య, ఆవేదన మధ్య, వాళ్ళ శాపనార్థాల మధ్య, వాళ్ళ జీవితాలను వేల మంది జీవితాలను నాశనం చేసుకుంటూ డీఎస్సీ నిర్వహిస్తూ ఉండడం చాలా దారుణం. ఎన్ని వేల మంది విద్యార్థులను ఈ డిఎస్సికి దూరం చేశారు. పాపం వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ ఆక్రందనలను ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? చాలా సింపుల్ అండి. 2024 ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు డీఎస్సీ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో అర్హత ఉన్న వాళ్ళకు ఇప్పుడు నిర్వహించబోయే నోటిఫికేషన్లో అర్హత లేకుండా పోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసుకుంటూ చంద్రబాబు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏం చెప్పారు? ఫస్ట్ సంతకం పెడుతున్నాం, మరికొన్ని రోజుల్లో ఎగ్జిక్యూట్ అంటే డీఎస్సీ నిర్వహిస్తాము అన్నారు. ఆ మాట చెప్పిన సంవత్సరం రోజుల తర్వాత డీఎస్సీ నిర్వహించుకుంటూ వయో పరిమితి 44 సంవత్సరాలకు పరిమితం చేయడం ద్వారా 24 ఫిబ్రవరిలో అర్హత ఉన్నోళ్ళకి, ఆ నోటిఫికేషన్ అర్హత ఉన్నోళ్ళకి దాన్ని రద్దు చేసుకుంటూ ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఇందులో ఎందుకు అర్హత లేకుండా చేస్తారు? మీరు లేట్ ఒక నోటిఫికేషన్ రద్దు చేశారు, డీఎస్సీ నిర్వహణ మీరు లేట్ చేశారు. అటువంటప్పుడు మీకున్న మీ కారణాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, బట్ ఆ కారణాలకు ఈ నిరుద్యోగులను బలి చేయడం ఏంటి? 2 సంవత్సరాలు కనీసం వాళ్ళకు వయోపరిమితి సడలింపు ఎందుకు ఇవ్వరు? వాళ్ళేమి డైరెక్ట్ ఉద్యోగాలు ఇవ్వమనట్లే, ప్రభుత్వాల నిర్ణయాల ఫలితం వాళ్ళ జీవితాలు నాశనం చేయకూడదు కదా. 2 సంవత్సరాలు వయోపరిమితి ఎందుకు ఇవ్వరు? వేల మంది దూరం అయ్యే పరిస్థితి, వాళ్ళ ఆక్రందనలు. ఇదొకట. మరొకటి, ఇది ఇంకో విచిత్రమైంది. ఇప్పుడు నా నవోదయ కేంద్రీయ విద్యాలయాల్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు డిఎస్సికి అనర్హులు ఏంటి? అటువంటి వాళ్ళు టెట్ రాశారు కదా, అటువంటి వాళ్ళు బీఈడీ రాశారు కదా, అటువంటి వాళ్ళు మరి బీఈడీ రాసడానికి అర్హత ఉన్న వాళ్ళకి ఇప్పుడు డీఎస్సీ రాయడానికి ఎందుకు అనర్హులయ్యారో? ఇది $1 మిలియన్ ప్రశ్న. దీని ద్వారా కొన్ని వేల మంది మళ్ళీ ఎగ్జామ్కు దూరం అవుతున్నారు. ఇది ఇంకో విచిత్రం. ఇంకొకటి, ఓసీల కంటే డిగ్రీలో 50% ఉండాలి. ఎందుకు? పాస్ అయితే సరిపోదా? పాస్ అయితే సరిపోదా? పాస్ దేనికోసం పెట్టారు? ఇంకా డిగ్రీ పాస్ అనేది ఎందుకు పెట్టారు?
ఇదేమన్నా కనుక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాల మేము ఎంత 60% కన్స్ట్రైంట్ పెట్టాము, 80% కన్స్ట్రైంట్ పెట్టాము అనడానికి? ఓసీలకు డిగ్రీలో 50% మార్క్స్ ఉండాలా, లేకపోతే అనర్హులా? ఏంటి ఇదంతా? ఇవేం తికమక నిర్ణయాలు? ఎన్ని వేల మందిని దూరం చేస్తారు? చాలా అన్యాయం అప్ప ఇది. వాళ్ళ ఆక్రందనలు కన్నీళ్ళ మధ్య ఏం సాధించడానికి? వాళ్ళేం డైరెక్ట్ మాకు ఉద్యోగాలు ఇవ్వండి అంటలేరు కదా. మీ వైపు నుంచి తప్పులు ఉన్నాయి, మీ తప్పులకు మమ్మల్ని ఎందుకు బలి చేస్తారు అంటున్నారు. 24 ఫిబ్రవరి నోటిఫికేషన్ కంటిన్యూ అంటే మేము రాసేవాళ్ళం కదా. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఎగ్జామ్ పెట్టి ఉంటే మేము రాసేవాళ్ళం కదా. మీరు డిలే చేసి, మీరు రద్దు చేసి దాని ఫలితం మమ్మల్ని అనుభవించమంటారేంటి? మా జీవితాలు నాశనం చేస్తారేంటి? ఎంత వ్యాలిడ్ ప్రశ్నలు వాళ్ళవి, కానీ సమాధానం ఎక్కడ? ఎవరూ పట్టించుకోవట్లేదు. నిజంగా అన్యాయం అబ్బా వాళ్ళకైతే ఇది.